రైట్ డాక్టర్ గారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఏజ్ వచ్చే వరకు అంటే 60 ఇయర్స్ దాటాక అప్పుడు నడుము నొప్పులు రావడాలు, కీళ్ళ నొప్పులు రావడాలు ఉండేవి ఇదివరకు జనరేషన్లో. ఇప్పుడు వచ్చే జనరేషన్కి 30+ అంటే 30 రాగానే ఈ నడుము నొప్పి, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు యూత్ అంతా. సో దీనికి గల కారణాలు ఏంటి?
సో స్పైన్ అన్నది వెన్నుపూస, నడుము నొప్పి అన్నది కామన్గా చూస్తూ ఉంటామండి. వెన్నుపూసలో 5 ఎముకలు ఉంటాయి. ఈ 5 ఎముకలకి మధ్యలో డిస్క్లు అంటారు. ఈ డిస్క్ అనేది షాక్ అబ్జర్వర్ లాగా పనిచేస్తుంది. ఈ చుట్టూ ఫైబ్రస్ బ్యాండ్ ఉండి లోపల జెల్ టైప్ టిష్యూ ఉంటుందండి. ఈ 5 ఎముకల ఈ వెన్నుపూస ఏదైతుందో దీన్ని స్పైనల్ కార్డ్ అంటాం. దీనిలో నుంచి నరం బయటకు వస్తుంటుంది. అలాగే ప్రతి ఎముకకు ఎముకకు మధ్యలో 2 ఫేసెట్ జాయింట్స్ ఉంటాయి. ఈ 2 ఫేసెట్ జాయింట్స్ ఉంటాయి. సో యూజువల్గా మనకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వలన ఈ నడుము నొప్పి అనేది వస్తుందండి. మిడిల్ ఏజ్డ్ కానీ ఆర్ యూత్లో కానీ ఎక్కువగా ప్రొఫెషనల్లో బిజీ ఉంటాయి వాళ్ళు, లేదంటే మరీ లెథార్జిక్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చైర్లో కూర్చొని ఎక్కువగా కంప్యూటర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ నెగ్లెక్ట్ చేయడము, లేదంటే డైట్ అన్కంట్రోల్ ఉండి ఒబేసిటీ రావడము, లేదంటే వెహికల్ ట్రావెలర్స్లలో జంప్ అయి పడిపోవడం, అందులో యాక్సిడెంట్లలో వెన్నుపూసకు దెబ్బ తగలడం, ఇలాంటి ఎన్నో కారణాలతో పాటు కొంతమందికి ఆర్థరైటిస్ అంటే ఈ కీళ్ళ వాతం వచ్చి రావడం, ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు బలహీన పడిపోవడం, vitamin D deficiency, calcium deficiency వలన. అంతేకాకుండా ఈ వెన్నుపూసలో ఎముకలు మెత్తబడిపోయి ఆస్టియోపోరోసిస్ వ్యాధితోటి వెజ్ కంప్రెషన్ ఫ్రాక్చర్స్ రావడం, దెబ్బ తగిలినప్పుడు ఈ ఒక్క వెజ్ కంప్రెషన్ ఫ్రాక్చర్ పోయి వెనకాల ఉండే నరాన్ని నొక్కేయడం, దానివల్ల నొప్పి రావడం, ఈ డిస్క్ ప్రొలాప్స్ అంటే ఈ యొక్క ఫైబ్రస్ బ్యాండు పగిలిపోయి దీనిలో ఉండే మెత్తటి జెల్ వెనకాల వచ్చి నరాన్ని నొక్కడం, అంతేకాకుండా మనకు బోన్స్లలో ట్యూమర్స్ రావడం, డిస్క్లో డిస్క్ ప్రొలాప్స్ రావడం, బోన్స్లలో ఇన్ఫెక్షన్ రావడం, ట్యూబర్క్లోసిస్ కానీ లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావడం, అంతేకాకుండా ఈ వెన్నుపూసకు పక్కలుండే కండరాలలో నరం పట్టుకొని స్పాజం రావడం, ఇట్లాంటి ఎన్నో కారణాల వల్ల మనకు నడుము నొప్పి వస్తుంది. సో అది యూత్కి ఈ మధ్య ఎందుకు ఎక్కువ వస్తుందంటే సెడెంటరీ లైఫ్. ఎవరైతే మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా సిస్టమ్ ముందట కూర్చొని గంటలు గంటలు పనిచేయడం, వాళ్ళు సరైన పొజిషన్లో కూర్చొని నడుముకు సపోర్ట్ తీసుకోకుండా ఇలా వంగి పనిచేయడం, అంతేకాకుండా ఎక్కువగా తిని ఒబేసిటీ పెరగడం, అంతేకాకుండా స్ట్రెస్ లోనైపోయి కూడా మెదడు నుంచి వెన్నుపూస నరాలకు ఒత్తిడి రావడం, అంతేకాకుండా ట్రావెలింగ్ చేసినప్పుడు ఎగిరి పడ్డప్పుడు నడుములోని మెత్తటి డిస్క్ అనేది పగిలిపోవడం, ఇలాంటి ఎన్నో కారణాలు మనం యూత్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవాళ Walk is life, work is life అన్నట్టు. అంటే మనం ఎంత స్ట్రెస్ఫుల్గా పనిచేస్తామో అంత మనం నడుము గురించి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. వాటి వలన ఒక కారణం అయితే ఇందాక నేను చెప్పిన కీళ్ళవాతం ఉంటుంది, లేకపోతే ఇంజురీ ఉంటుంది, లేకపోతే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, లేకపోతే బోన్ ట్యూమర్స్ ఉంటాయి, లేకపోతే నరాల ట్యూమర్స్ ఉంటాయి, డిస్క్ ట్యూమర్స్, ఇలాంటి అన్నిటి కారణాల వల్ల కూడా మనకు నడుము నొప్పి వస్తుంది. సో ముఖ్యంగా మన బాడీ 60-70% బరువు ఈ వెన్నుపూస నడుములోని ఈ ఎముకలు మోస్తూ ఉంటాయి. సో మనం ఒబేసిటీ అయినప్పుడు, అంటే మనం యావరేజ్ హైట్ 5.5 అనుకుంటే ఉండాల్సిన వెయిట్ 60 to 70, కానీ ఈ మధ్యకాలంలో 90, 100 kgs పెరగటం వల్ల కూడా ఈ డిస్కులు దెబ్బతిని నరాన్ని నొక్కుతూ ఉంటాయి. వీటిని మనం షియాటిక్ అంటాం. అంటే ఎడమ సైడు నరాన్ని నొక్కితే లెఫ్ట్ షియాటిక్ అంటాం, ఇదే నరం రైట్ సైడ్ నొక్కితే రైట్ షియాటిక్ అంటాం. సమ్ టైమ్స్ దగ్గిన, తుమ్మిన, బెండ్ అయినా కూడా నొప్పి వచ్చినప్పుడు ఈ అదే డిస్క్ ప్రొలాప్స్ అన్నది మధ్యలో ఉన్న నరాన్ని నొక్కడం వల్ల సెంట్రల్ ప్రెషర్ డిస్క్ ప్రొలాప్స్ అంటాం. సో ఇది కామన్గా మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. దీనికి బేసిక్గా ఎక్స్రేలో ఈ ఎముక ఈ ఎముక మధ్యలో 6 mm స్పేస్ తగ్గటాన్ని బట్టి ప్రాబబ్లీ డిస్క్ అనుకుంటాం. అంతేకాకుండా సిటీ ఎంఆర్ఐలో మనకి డిస్క్ అనేది క్లియర్గా అన్ని సెక్షన్స్లో కన్ఫర్మ్ చేస్తుంది. ఎక్కడైతే వెనకాల నరాన్ని నొక్కుతుందో తెలుస్తుంది. అలా మనం డిస్క్ ప్రొలాప్స్ అనేది ఎంఆర్ఐ ద్వారా కూడా కన్ఫర్మ్ అవుతుంది. సో మనం యూజువల్గా స్టేజ్ 1, 2, 3, 4లో స్టేజ్ 1, 2, 3లో bed rest, medicines, avoid professional work, care అని అంటాము. థర్డ్ అంటే స్టేజ్ 2లో మెడిసిన్స్, ఫిజియోథెరపీ, బెడ్ రెస్ట్ ఇవ్వటం వలన కొంతమేర కంట్రోల్ అవుతుంది. కానీ స్టేజ్ 3లో ఈ ప్రెషర్ పెరగడం వలన మనకు యూజువల్గా పెయిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం యూజువల్గా ప్రెషర్ తగ్గించే ఒక స్టెరాయిడ్ ఇంజెక్షన్ మనం ఆ ప్రెషర్ పాయింట్లో ఇవ్వటం వల్ల కొంత అబ్జార్బ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. లేదంటే we can give some more physiotherapy and some more medicines to reduce the disc prolapse. అంతేకాకుండా ఈ డిస్క్ ప్రొలాప్స్ స్టేజ్ 4లో పోయి మీ కాళ్ళల్లో వీక్నెస్ రావటం వల్ల కానీ, మూత్రం మీరు టాయిలెట్ కంట్రోల్ కెపాసిటీ లేకపోయినా అది మ్యాసివ్ ప్రెషర్గా పరిగణలో తీసుకొని ఈ డిస్క్ అనే దాన్ని మనం సర్జరీ చేసి తీయడం జరుగుతుంది. ఆ డిస్క్ అనే దాన్ని తీయడానికి చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి. ఒకటి ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ ఉంది, లేజర్ డిస్కెక్టమీ ఉంది, మినిమల్ ఇన్వేజివ్ డిస్కెక్టమీ ఉంది, and complete open laminectomy discectomy ఉంది. ఇలాంటి ప్రొసీజర్స్ వలన మనం నడుము నొప్పిని కంట్రోల్ చేయొచ్చు. ఇతరత్ర కారణాలు కూడా తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఈ నడుము నొప్పిని మనం కంట్రోల్ చేయొచ్చు.
సో కొంతవరకు అంటే ఒక 2-3 రోజులు లేదంటే ఒక వారం రోజులు అట్లా కంటిన్యూస్గా నడుము నొప్పి వస్తూనే ఉంది డాక్టర్ గారు. బట్ ఇది సివియర్గా ఉంది, తగ్గట్లేదు అంటే ఎప్పుడు అప్రోచ్ అవ్వాలి ఒక పేషెంట్ ఆ నడుము నొప్పిని?
అబ్సల్యూట్లీ సివియర్గా కాకూడదు అంటే ముందు ఎప్పుడైతే తనకు నొప్పి స్టార్ట్ అయిందంటే, నొప్పి అనేది బాడీలో మొదలైందంటే బాడీ తన్ని తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇచ్చే వార్నింగ్ లాంటిదండి. సో దాన్ని అలార్మ్గా తీసుకోవాలి. చిన్న నొప్పి అయినా పెద్ద నొప్పి అయినా దాన్ని అలార్మ్గా తీసుకొని కొట్టివేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్లీ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టరు దానికి తగ్గట్టుగా ఆలోచిస్తాడు. నొప్పి అన్నది itself is a body response. అంటే ఏముంటుంది అది, నాకు ఏదో స్టార్ట్ అయింది, నన్ను పట్టించుకోండి, నాకు ట్రీట్మెంట్ ఇవ్వండి అని బాడీ రిఫ్లెక్ట్ చేస్తుంది. ఇప్పుడు దగ్గు, తుమ్ము వచ్చింది అనుకోండి, తుమ్ము దగ్గులు ఎందుకు వస్తాయి? మన గొంతులో ఒక బ్యాక్టీరియా కానీ ఒక ఫారెన్ బాడీ కానీ ఏదైనా వచ్చి అడ్డు తగులుతున్నప్పుడు, గాలి పీల్చుకునే గొట్టంలో అడ్డు తగిలినప్పుడు అది మనకు ప్రొటెక్టివ్ ఫెనామినా. దగ్గడం తుమ్మడం అన్నది మనల్ని మనం ప్రొటెక్షన్ చేస్తుంది. అలాగే నొప్పి అన్నది కూడా ఒక ప్రొటెక్టివ్ ఫెనామినా. అది మనల్ని కాపాడుకోవడానికి, మన బాడీని కాపాడడానికి ఆ నొప్పి రూపంలో వచ్చినప్పుడు దాని అర్థం ఏంటంటే బాడీలో ఉండే కోట్ల కణాలలో ఆ ఎక్కడైతే నొప్పి వస్తుందో ఆ కణాలు ఉత్తేజం చెంది, అంటే దాన్ని మేము ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ అంటాం. సో ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ అంటే ఆ లోకల్గా ఉండే కణాలు ఉబ్బడం, నొప్పి రావడం, ఎర్రబడ్డం, ఈ మూడు లక్షణాలు అన్నది మనకు ఇన్ఫ్లమేషన్ అని ఇంగ్లీష్లో అంటాము. తద్వారా ఒక కణం నుంచి ఇంకో కణానికి ఉత్తేజం చెంది అది ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతూ ఉంటుంది. సో ఇనీషియల్గా మనం ఆ నొప్పిని సప్రెస్ చేయకపోతే ఆ వ్యాధి విపరీతంగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం pain killer or anti inflammatory medicine వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదేం నొప్పిలే వదిలేద్దాం అనుకుంటే ఆ నొప్పి 10 కణాల నుంచి 100 కణాలు, 100 కణాల నుంచి వేల కణాలు దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. అది ఇంకా సీరియస్గా మారే ఆస్కారం ఉంటుంది. సో అలా కాకుండా దాన్ని ఏమంటారు, తుంటిలోనే తొక్కేయాలన్నట్టుగానే మనం ఇనీషియల్గానే దాన్ని ఆ నొప్పిని కంట్రోల్ చేయడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ పెయిన్ కిల్లర్స్ ఇవ్వటం వలన ఆ లోకల్ ఏరియాకి సంబంధించిన ఎఫెక్ట్ అయిన కణాలని రికవరీ చేసే ఆస్కారం ఉంటుంది. So this is the concept. నడుములో నొప్పి వచ్చినా ఇమీడియట్లీ చూయించుకోవటం వల్ల ఆ కన్సర్న్ డాక్టరు, స్పెషలిస్టు ప్రాపర్గా డయాగ్నోస్ చేసి అన్ని టెస్టులు చేసి అది కేవలం ఇక్కడే ఉందా ఇంకో చోట కూడా నొప్పి ఉందా అన్నది కనిపెట్టడం, దానికి ప్రాపర్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం, వారిని రికవర్ చేయడం చేయగలిగితే డెఫినెట్లీ ఈ నడుము నొప్పిలో రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా లైఫ్ టైం కూడా చాలా బాగా ఉంటుంది.
సో డాక్టర్ గారు చాలా సవివరంగా తెలియజేశారు, ధన్యవాదాలండి.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.